యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఇప్పుడు పూర్తి అయింది. అది కొన్ని కేసెస్ ఇంతవరకు డిటెక్ట్ చేయలేకపోయారు. ఆ కేసులు డిటెక్ట్ చేయడానికి తగిన ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా కొన్ని కేసులు ఆఫెన్స్ డిటెక్ట్ అయింది, అఫెండర్స్ ఎవరు మనకు తెలుసు, కానీ ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అటువంటి కేసులో అఫెండర్స్ని పట్టుకురమ్మని చెప్పడం జరిగింది. స్పెషల్ టీం తయారు చేసి వేరే రాష్ట్రానికి పంపించి ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి తీసుకురమ్మని చెప్పడం జరిగింది. కొన్ని కేసులో స్టోలెన్ ప్రాపర్టీ రికవర్ చేయలేదు, అది ఇమీడియట్గా రికవర్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి కేసులో ఖచ్చితంగా క్లూస్ టీమ్ వెళ్ళాలి, ఛాన్స్ ప్రింట్స్ రికవర్ చేయాలి. ప్రతి కేసులో మొబైల్ టవర్ డంప్ లొకేషన్ మనం చూసి స్క్రూటినీ స్క్రూటినైజ్ చేయాలి. ప్రతి కేసులో రిసీవర్స్ ఆఫ్ స్టోలెన్ ప్రాపర్టీ మన నగరంలో ఉన్నవాళ్ళు, బయట ఉన్న చుట్టుపక్క ప్రాంతంలో ఉన్నవాళ్ళు, ఇరుగు పొరుగు జిల్లాలో ఉన్నవాళ్ళు, వాళ్ళ రోల్స్ కూడా మనం వెరిఫై చేయాలి. ఇవన్నీ జైల్ రిలీజెస్ ప్లస్ ఏమో క్రిమినల్స్ మీద నిఘా పెట్టమని చెప్పాము. ప్లస్ ఎవరెవరు కొత్తగా అరెస్ట్ అయ్యారు, కొత్తగా కన్విక్ట్ అయ్యారు, వాళ్ళందరి మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయమని చెప్పాము. వాళ్ళ మీద రికార్డ్ బిల్డప్ చేస్తే మనం వాళ్ళ మీద నిఘా ఉంచుకోవచ్చు. అదే మాదిరిగా హ్యాబిచువల్ అఫెండర్స్ మీద ప్రత్యక్షంగా నిఘా పెట్టమని చెప్పడం జరిగింది. న్యాయం జరగాలి అని అందరికీ చెప్తున్నాం. ఎందుకంటే పే ధనవంతులకు న్యాయం ఎక్కడైనా జరుగుతుంది, పేదవాళ్లకు న్యాయం జరగట్లేదు మన ప్రపంచంలో. అందుకే నేను ఎక్కడ పనిచేస్తాను, ఫస్ట్ నా ప్రయారిటీ పేదవాళ్లకు న్యాయం జరగాలి. అదే మేము అందరికీ చెప్తున్నాం. డబ్బు ఆశించకుండా, అవినీతి జరగనీయకుండా ప్రజాసేవ చేయమని చెప్తున్నాం. అది ఎంతవరకు సక్సెస్ వచ్చింది మీరే చెప్పాలి. అర్థమైందా లేదా?
ఈ మద్యం సేవించడం కేసులు రాకపోవడం కారణం అందరూ మైనర్లే సార్ ఎక్కువ. ఈ మద్యం సేవించి తాగి మత్తులో చేయడం వాళ్ళు భయపడతారంటే మళ్ళీ వీళ్ళు మైనర్లు వీళ్ళు అరెస్ట్ చేయరు, మళ్ళీ వచ్చి వీళ్ళు ఇదే పొజిషన్ ఉంటుందని భయపడుతున్నారు సార్ మెయిన్ మద్యం ఎక్కువ ఎక్కువ.
ఓకే, మైనర్ గురించి నేను ఆల్రెడీ చెప్పాము. Section fifteen of Juvenile Justice Act కింద మైనర్ కూడా రిపీటెడ్గా తప్పుడు పని చేస్తే అడల్ట్గా ట్రీట్ చేయమని ఆర్డర్ ఉంది. అది అందరికీ చెప్ప చేయమని చెప్తున్నాం. సో that ఈరోజు డిస్ట్రిక్ట్ జడ్జ్ గారితో కూడా మీటింగ్ చేయడం జరిగింది. మైనర్స్ రిపీటెడ్గా నేరం చేస్తే ఖచ్చితంగా అడల్ట్గా జైలు శిక్ష ఉంటుంది. సో కాబట్టి అది కూడా
ఈ లాస్ట్ టూ మంత్స్ క్రితం మన వాళ్ళు వచ్చి అలాగే మద్యం తాగి చీకటి ఉంది పాపం, ఆయన కూడా అనడం లేదండి. కానిస్టేబుల్ ఇద్దరు వచ్చారు. వాళ్ళు చూస్తే పది మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు గెసుకుంటే వాళ్ళ మీద కడ కలబడారు సార్ వీళ్ళందరూ కూడా మద్యం తాగి.
ఎప్పుడు జరిగింది? నేను వచ్చిన తర్వాత జరిగిందా?
ఒక వచ్చిన కొత్త సార్.
ఓకే, నాకు నా దృష్టికి రాలేదు. సో
అంటే ఇప్పుడు వాళ్ళు పాపం ఫోర్స్ వాళ్ళు ఆపుతున్నారు కానీ పది మంది ఉంటే వీళ్ళిద్దరు ఆ చీకటిలోనే ఒక లైట్ ఉందనుకోండి, వాళ్ళు కూడా ఎవరైనా ఐడెంటిఫై
అదే అందుకే లైట్ మీద ఫోకస్ చేస్తున్నాం. లైట్ అంటే పోలీస్ దగ్గర డబ్బు లేదు, జీవీఎంసీ చేయాలి, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. స్లోగా చేస్తున్నారండి, కానీ ఇంకా చాలా చేయాలి. లైటింగ్ అండ్ సీసీటీవీ చాలా చేయాలి. మేము ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నాం, కొంత కొంత ప్రోగ్రెస్ ఉంది.
వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఉండాలి కదా సార్. ఇప్పుడు కానిస్టేబుల్ అయినా సరే ఏంటంటే వాళ్ళు కొట్టకూడదు సార్, కొట్టారంటే మళ్ళీ అది కూడా అఫెన్స్ అయిపోతుందని చెప్పేస్తున్నారు.
కరెక్టే కరెక్ట్, అది కరెక్టే. అది కాదు, మందు మందు త్రాగుతూ ఉంటే మనం కొడితే సడన్గా కింద పడతారు, చచ్చిపోతారు, అప్పుడు ఉద్యోగం పోతుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీస్ దెబ్బ వల్ల ఒకడు చచ్చిపోతే <laughs> అది ఉద్యోగం పోతుంది.
అదే సార్. అంటే ఈ కేసులు రాకపోవడం కూడా కారణం ఏంటంటే మైనర్లు వాళ్ళు చెప్పినా మళ్ళీ వీళ్ళు రిపీట్గా వస్తున్నారని భయం మీద ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదు సార్ మెయిన్.
కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అదే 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 సరే, మేము అందుకే పాత ఇన్స్పెక్టర్ గారిని తీసేసి మంచి ఇన్స్పెక్టర్ గారిని తీసుకో తీసుకురావడం జరిగింది. క్రైమ్ ఇన్స్పెక్టర్ కూడా కొత్త కొత్త ఆయన, సో ఇద్దరు కొత్త ఆయన. తర్వాత మన ఏసీపీ కూడా కొత్త ఆయన. అందరికీ మంచి పేరు ఉన్నాయి. మన డీసీ
గతంలో ఏసీపీగా చేశారు సార్ ఇక్కడ. ఆయన ఇప్పుడు వచ్చి ఆయన ఇక్కడ ఉన్న అన్ని రూల్స్ అనుభవం ఉంది సార్ ఏసీపీ గారికి
ఆయనకి అనుభవం ఉంది సార్ ఇక్కడ.
సో నేను అనుకుంటున్నా మంచి టీం ఇది,
లేకపోతే.
సార్
బాగా చేస్తారని నేను ఆశిస్తున్నా.
సార్ ఇప్పుడు ఇక్కడ సీసీ కెమెరా అన్నీ పనిచేయట్లేదు చాలా మటుకు. యాక్సిడెంట్ అయినా వాడిని పట్టు ట్రేస్ అవుట్ చేయాలంటే సీసీ కెమెరా మెయిన్
ఇప్పుడు నేను ఫస్ట్ జూలై నేను రాగానే కలెక్టర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి సీసీ కెమెరా గురించి లెటర్ ఇచ్చాను. ఈరోజు కూడా మ్యాట్రిక్స్ గురించి మ్యాట్రిక్స్ కంపెనీతో మాట్లాడితే వాళ్ళు కొన్ని లక్షలు ఇస్తే మేము మా దగ్గర ఉన్న అన్ని కెమెరాస్ బాగు చేస్తామని ప్రామిస్ చేస్తే, నిన్న జీవీఎంసీ కమిషనర్ గారితో కూడా మాట్లాడాము, లెటర్ పంపిస్తున్నాం. వన్ బై వన్ చేస్తూనే ఉన్నాం. ప్రతిరోజు డిఎస్ఆర్లో ఎన్ని కొత్త లైట్స్ పెట్టారు, ఎన్ని సీసీటీవీ కెమెరాస్ పెట్టారని, ఎన్ని ఎన్ని చోట్ల పోదలు క్లియర్ చేశారని డిఎస్ఆర్లో తీసుకుంటున్నాం. సో ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది, కానీ ఆ స్టాఫ్ కొరత వల్ల కొన్ని చోట్ల వాళ్ళు మ్యాక్సిమం చేయలేకపోతున్నారండి. ఇప్పుడు ప్రయారిటైజ్ చేసి అక్కడ పోస్టింగ్ ఇచ్చేసి మనం చేయాల్సి
ఈ
సార్
వస్తుంది.
పవర్లో.
ఇంకోటి, నగర సిపిగా బాధ్యతలు చేపట్టి ఇది రెండో.
కవర్ చేయాలి, ప్రతి కాలేజ్ కవర్ చేయాలి. రేపటి నుండి స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఈ రోజు వరకు గణేష్ నిమజ్జనం ఉంది కాబట్టి ఫోర్స్ అక్కడ ఉంది. సో రేపటి నుండి స్టార్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయాలి. All layouts, all colleges, P M Palem లిమిట్స్లో. మాకు ఎవరైనా సైరన్ కొట్టి వెళ్ళకండి. మనం సైలెంట్గా వెళ్తే మనకు దొరుకుతారు. ఎవరెవరు ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారు, గాంజాయి సేవ, అందరినీ పట్టుకొని రావాలి, అందరి మీద కేసు పెట్టాలి, ఎవరిని వదల వదలకూడదు. అండ్ ఒక ఏరియా కూడా మనం ఖాళీ పెట్టకూడదు. అన్ని ఏరియాస్, ఇటువంటి ప్రాబ్లమేటిక్ ఏరియాస్ మనం కవర్ చేసి మాకు కంప్లైంట్స్ ఇవ్వండి. రేపు రేపు స్టార్ట్ చేసి ఎల్లుండి నాకు కంప్లైంట్స్ ఇవ్వండి. ప్రతి టీం అజైల్ యాప్లో కనపడాలి, అది ఎన్ష్యూర్ చేయండి.
మ్యాన్ పవర్ కొరత ఉంది ప్రతి స్టేషన్లో, అందుకే ఎంత అవసరం అంత మేము చేయలేకపోతున్నాం. కానీ ప్రయారిటైజ్ చేస్తాం, ఎక్కడ ఎక్కువ అవసరం అక్కడికి పెట్రోలింగ్. ఎందుకంటే foot patrolling, two wheeler mobile patrolling, four wheeler mobile patrolling, మూడు రకాల పెట్రోలింగ్ చేయమని చెప్పాము. సో ఇక్కడ ఎక్కువ అవసరం మాకు మీ నాలెడ్జ్ ప్రకారం మాకు తెలియజేస్తే ఆ ఐడియాలో ఎక్కువ పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తాం.
మధురవాడ ప్రాంతంలో రకరకాలైన కాలేజీలు అవి ఉన్నాయి సార్.
సార్, మధురవాడ ప్రాంతంలో ఎక్కువ ప్రైవేట్ లేఅవుట్స్ అయ్యాయి సార్. ఈ లేఅవుట్లు ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ అవ్వడం, చెట్లు అన్నీ ఎక్కువడం, అక్కడ ఒక లైట్ కూడా వెలగట్లేదు. జిఎంసీ సిబ్బందితో ఏమైనా లైట్లు ఏర్పాటు చేస్తే అటువంటి కాలేజ్ కానీ ఈ ప్రైవేట్ లేఅవుట్స్ దగ్గర ఎక్కువ ఈ గంజాయి మద్యం సేవించే వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు సార్.
అలాగే కాలేజెస్ సార్, లోకల్లో మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా ఉన్నాయి సార్.
ఓకే, ఇక్కడ లోకల్ ఎస్పీ ఉన్నారండి. ఎక్కడైనా అలా ఉంటే, ఎందుకంటే మేము నిమజ్జనం రోజు ప్రతి